ఓం నమః శివాయ. ఆడవారు ఆచరించవలసిన నియమాలు. ఏ ఆడవారైనప్పటికీ కూడా ఉదయం లేవడం అన్నది మంచి పద్ధతి. అది నాలుగు ఐదు మధ్యలో కానీ, లేదంటే కనుక ఐదున్నర లోపన్నా సరే లేచి కాలుకుచ్చాలు ముగించుకుని వాకిలి ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం చేసి వీలు కుదిరితే దేవునికి పూజ చేయించ చేయటం కానీ, వెంటనే వీలు కుదరకపోతే కనుక ఇంట్లో పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, వాళ్ళకి చేయవలసిన సేవలు ఉన్నాయనుకుంటే కనుక పిల్లల్ని స్కూల్కి పంపడం కానీ, క్యారేజీలు పెట్టడం కానీ, భర్తని ఆఫీస్కి పంపడం కానీ, లేకపోతే వ్యాపార నిమిత్తం పంపడం, క్యారేజీలు పెట్టడం, టిఫిన్లు వేయటం, అటువంటివి ఏమన్నా ఉంటే కనుక వాళ్ళకి ఆ పనులు చూసి అనంతరం పూజ చేసుకోవచ్చు. పూజ కూడా ఇంటి యజమాని చేయటం మొదటి ప్రాధాన్యత. ఏ కారణం చేతన్నా పూజ మగవారు చేయలేకపోతే, చేయటం కుదరకపోతే ఇంటి ఇల్లాలు చేయవచ్చు. భర్త చేయాలా భార్య చేయకూడదంటే భర్త చేయొచ్చు, భార్య చేయొచ్చు, ఇద్దరు చేసుకోవచ్చు. కానీ మొదటి ప్రాధాన్యత భర్తది, ఇంటి యజమాని నిత్య దీపారాధన చేయటం, ఆచరించడం అన్నది సమంజసం. భర్తకి వీలు పడినప్పుడు భార్య చేయొచ్చు, భర్త చేసుకున్న తర్వాత భార్య చేసుకోవచ్చు, ఇద్దరు చేయొచ్చు. నిత్య దీపారాధన ఇద్దరు చేయొచ్చు. స్నానం చేయకుండా ఇంటిల్లాలు వండే వంట పెంట లాంటిది. ఎంత తిన్నా ఏమీ ఉపయోగకరం కాదు. ఇలా అంటున్నారేంటి, వంట పెంట అంటున్నారేంటంటే, స్నానం ఆచరించ కింద వంట చేయటం సమంజసం కాదు. శుచి శుభ్రతతో వంట చెయ్యాలి. భర్తకి, పిల్లలకి, తనకు శుచి శుభ్రత కలిగిన ఆహారాన్ని పెట్టాలి. స్నానం ఆచరించ కింద వంటగదిలోకి వెళ్ళి పొయ్యిని, అది గ్యాస్ స్టవ్ అయినా ఇతరత్ర మార్గాలు అయినా సరే ముట్టుకోవటం సమంజసం కాదు. పొయ్య లక్ష్మీప్రదం. ఆగ్నేయంలో ఉన్న వంటగది, ఆగ్నేయం ప్లేస్లో ఉన్న అగ్నిదేవుడు వాళ్ళని సూచిస్తున్నట్టు అవుతుంది కదా. శుభ్రంగా శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం ఆచరించిన తర్వాత వంట చేసుకో, అది టిఫిన్ అయినా భోజనానికి సంబంధించిన ఆహార పదార్థాలైనా ఏదైనా సరే. చాలామంది ఆడవారు నైటీలు వేసుకుని వంట చేస్తారు. నైటీ వేసుకోవడం తప్పు అని అనట్లా, ఎవరు సౌలభ్యం కోసం, ఎవరి సౌకర్యం కోసం వారు ధరించండి, దానికి నేనేమి వ్యతిరేకం కాదు. నైటీ అన్నది నైట్ వేసుకునేది. ఉదయం పనులు చేసుకున్న తర్వాత స్నానం ఆచరించిన తర్వాత వంట చేసుకోవటం సమంజసమే. స్నానం ఆచరించకుండా వంట చేస్తే కనుక రాత్రి ధరించిన నైటీతోటే వంట చేస్తారు. అలా వంట చేయటం వల్ల మంచి పద్ధతి కాదు. నైటీ వేసుకుని వంట చేయకూడదు. అలాగే స్నానం ఆచరించకుండా పూజ గదిలో నిర్మాల్యాలు తీయటం కానీ, పూజ సామాగ్రి శుభ్రం చేయటం కానీ అటువంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. స్నానం ఆశించిన తర్వాతే పూజ గదిని శుభ్రం చేయటం కానీ, నిర్మాల్యాలు తీయటం కానీ, పూజా సామాగ్రి శుభ్రం చేయటం కానీ చెయ్యాలి. అలాగే ఆడవారు నిత్యం బొట్టు ధరించవలసిందే. అది స్టిక్కర్ బొట్టు పెట్టుకున్నా తప్పులేదు, పాపిట్లో మాత్రం కుంకుమ బొట్టు మాత్రం పెట్టుకోవడం శుభసూచకం. ఎవరన్నా సరే బొట్టు ధరించకుండా ఉన్నవారు ఒక్కసారి బొట్టు ధరించడం ఆశ్రయించి చూడండి. నెల మూడు నెలల్లో రోజుల్లో అద్భుతం జరుగుతుంది, శుభ ఫలితాలు ఉంటాయి, ముఖం తేజోవంతంగా వెలుగుతుంది. ఒక్కసారి నేను చెప్పిన ఈ చిట్కా ఆశ్రయించి చూడండి. గాజులు ధరించడం కూడా మంచిది. ఆడవారు గాజులు ధరించాలి. వివాహానికి ముందు ధరించే గాజులు ధరించండి. వివాహం అనంతరం మట్టి గాజులు ధరించేవారు ధరించండి. బంగారం గాజులు ధరించేవారు బంగారం గాజులు ధరించండి. గాజులు ధరించకుండా మాత్రం ఉండవద్దు. అలాగే మంగళసూత్రం అన్నది ఖచ్చితంగా ఉండాలి. వివాహం అయ్యిందంటే చాలు మంగళసూత్రం మెడలో నిత్యం ఉండవలసిందే. ఏ ఒక్కరోజు కూడా మంగళసూత్రాన్ని తీసి పక్కన పెట్టవద్దు. చాలామంది రాత్రులు మంగళసూత్రాన్ని తీసి పక్కన పెడతారు, అది కరెక్ట్ కాదు. అలాగే ఏ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా తీసి పక్కన పెడతారు, అది కరెక్ట్ కాదు. అది రెండు విధాల ఇబ్బంది. ఎక్కడో వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఎక్కడో పక్కన పెట్టి వాష్రూమ్కి వెళ్ళడంలో ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు జరిగినప్పుడు ఆదమరుపులో మర్చిపోతారు, అది మళ్ళీ వేరే వాళ్ళు దొంగిలించవచ్చు. ఇక్కడ దొంగిలిస్తారన్న బాధ కాదు, దొంగతనం వల్ల నష్టం కాదు. నష్టపోతే ఉన్నవారు ఇంకోటి చేయించుకుంటారు, అది కాదు. ఇక్కడ మంగళసూత్రం అన్నది నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ఉండవలసిందే, తీయరాదు. ఎప్పుడన్నా ఆ మంగళసూత్రానికి సూత్రాలకి ఉన్న తాడు కాస్త నలిగితే కనుక అది మార్చుకునేటప్పుడు వేరే తాడు కట్టుకుని, పసుపు తాడు లేకపోతే పసుపు కొమ్ము కట్టుకుని అప్పుడు ఈ మంగళసూత్రానికి వేరే తాడు పేనుకోవడం అన్నది మంచి పద్ధతి. అది కూడా మంగళసూత్రం తాడు మార్చేది అమావాస్య నాడు కానీ, మంగళవారం కానీ, అష్టమి నాడు కానీ చేయకపోవడం అన్నది. అలాగే శుక్రవారం కొన్ని తప్పదనుకుంటే పాడ్యమిని కూడా వదిలేయచ్చు, తప్పదనుకుంటే కనుక అది. అలా సోమ, బుధ, గురు, శని ఆదివారాలు అవి కూడా అష్టమి, అమావాస్య, పాడ్యమిలు కాకుండా శుభ సమయాలు వజ్ర దుర్ముహూర్తాలు కాకుండా మంగళసూత్రం తాడు మార్పు చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆడవారు ఆచరించి చూడండి, ఆ కుటుంబం లక్ష్మీప్రదంగా వర్ధిల్లుతుంది. చాలామంది ధనం నిలబడట్లేదు అని బాధపడతారు. వారానికి ఒక్కసారైనా సరే సింహద్వారానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ ఒక్కరోజన్నా సరే, శుక్రవారం ఒక్కరోజన్నా సరే గడప దగ్గర రెండు వైపులా దీపం పెట్టి చూడండి, ఎంత అద్భుతం జరుగుతుందో. చాలా అద్భుతం జరుగుతుంది, లక్ష్మీప్రదం. ఇది కూడా ఒకసారి ఆచరించండి. అలాగే చాలామంది ఆడవారు పోపుల డబ్బాల్లోనూ అక్కడక్కడ వంటగదిలో డబ్బులు దాస్తారు. అలా దాయవద్దు, వంటగదిలో దాచుకోకండి, వేరే ఎక్కడైనా సరే దాచండి. వంటగదిలో ధనాన్ని నిల్వ చేయాలి. అలాగే బియ్యం డబ్బాని అందరిళ్ళలోనూ ఉంటుంది, అది వంటగదిలోనే ఉంటుంది ఎక్కువగా. ఆ బియ్యం డబ్బా పూర్తి స్థాయిలో ఖాళీ అవ్వకుండా ఎప్పుడు ఎంతో కొంత బియ్యంతో ఉండాలి. దాంట్లో కొంతమంది తవ్వని కొలిసే వేసుకుంటారు. ఆ తవ్వ కూడా ఖాళీగా లేకుండా ఆ బియ్యం డబ్బాలోనే ఉండటం అన్నది మంచి పద్ధతి. ఆ బియ్యం డబ్బా శుభ్రం చేయాలనుకున్నప్పుడు శుభ్రం చేయటం వెంటనే దాన్ని శుభ్రం చేసి మళ్ళీ బియ్యం వేసి నింపాలి తప్ప ఈరోజు శుభ్రం చేసి రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో మళ్ళీ అదే ప్లేస్లో ఆ డబ్బాని పెట్టి బియ్యం నింపడం అన్నది సబబు కాదు. వీలైనంత తొందరలోనే శుభ్రం చేయటం, మళ్ళీ అదే ప్లేస్లో పెట్టుకోవటం, మళ్ళీ బియ్యాన్ని నింపటం. ఈ నియమాలు ఆడవారు ఖచ్చితంగా పాటించి చూడండి, అద్భుతంగా ఉంటాయి. అలాగే ఆడవారు మెట్లు విషయంలో కూడా తప్పు చేస్తున్నారు. ఆడవారు కాళ్ళకి మెట్లు ధరించట్లేదు. కాళ్ళకి మెట్లు ధరిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాళ్ళకి మెట్లు ధరించడం వల్ల అద్భుతం ఏంటంటే, కాళ్ళకి మెట్లు ధరించడం వల్ల సైంటిఫిక్గా కూడా ఆడవారికి ఆరోగ్య సూత్రంగా కూడా ఉపయోగపడుతుంది. ఆ మెట్లు వేలికి ధరించడం వల్ల ఆ నరాలు ఉన్న శక్తిని బట్టి సైంటిఫిక్గా చిన్న చిన్న అనారోగ్యాలు కుదుట పడతాయి. చిన్న చిన్న అనారోగ్యాలు రాకుండా కూడా తోడ్పడతాయి మెట్లు. మెట్లు ధరించడం మంచిది. అలాగే కాలక పట్టీలు కాలక పట్టీలు ధరించడం అన్నది చాలా చాలా శ్రేష్టం. వెండి పట్టీలు మాత్రమే ధరించాలి. డబ్బు ఉంది కదా అని చెప్పి బంగారు పట్టీలు మాత్రం కాళ్ళకి ధరించరాదు. వెండి పట్టీలు మాత్రం ధరించవచ్చు. అవి కూడా కాస్త చప్పుడు చేసే, గల్లు గల్లుమని చప్పుడు చేసే మువ్వలతో ఉన్న పట్టీలతో కనుక అద్భుతంగా ఉంటుంది. గజలక్ష్మి లక్ష్మీదేవి ఇంట్లో నడుస్తున్నట్టుగానే ఉంటుంది. లక్ష్మీప్రదం గజ్జలతో ఉన్న కాళ్ళ పట్టీలు ధరిస్తే. ఇప్పుడు చెప్పిన ఈ నియమాలు వీలు కుదిరిన వారు తప్పక ఆచరించండి. శుభ ఫలితాలు మాత్రం పొందండి. శుభం.